ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇప్పుడు కుండగాని మూకుడు కానీ చట్టి కానీ మొదలైనటువంటివన్నీ కూడా మట్టి మాత్రాలే అయినట్లుగా ఈ యొక్క జగత్తు చిత్తము మాత్రమే అయ్యున్నది. ఈ చిత్తము కూడా ఎప్పుడైతే విచారిస్తామో ఆ చిత్తము కూడా నశించిపోతూ ఉన్నది. కాబట్టి రామా, నీవు శాంతమైనటువంటి నేను ఏదైతే ఉపదేశం చేశానో ఆ యొక్క జ్ఞానోపదేశము చేత అహంభావము నశించినటువంటి వాడవై సంపదల ఎందుకని మరి ఎప్పుడైతే సంపదలు చేకూరుతాయో దాని ప్రకారం సుఖాలు వస్తాయో వాటి ప్రకారం సంతోషించడం కానీ వాటిని కోరుకోవడం కానీ, అంతేకాదు ఎప్పుడైతే ప్రమాదాలు ఆపదలు అనేటువంటివి వస్తాయో దాని ఫలితం ప్రకారం దుఃఖపట్టం కానీ, అంటే సుఖము లేని సంతోషము లేని దుఃఖము లేని బాధ లేనటువంటి వాడవై పదార్థాల యొక్క ఉత్పత్తి ఎందు కానీ పదార్థాలు నశించిపోవడం ఎందు కానీ నీవు సుఖాన్ని దుఃఖాన్ని కూడా పొందకుండా సమరూపంలో ఆత్మ ఎందు స్థితి కలిగి ఉండు. ఇంకా ఎప్పటికీ కూడా ఈ ఉపదేశాన్ని మరచి స్వరూప స్థితి యొక్క దారుఢ్యము, నీ స్వరూపము పరమాత్మ స్వరూపము అనేటువంటి దృఢత్వాన్ని కోల్పోయి మాత్రం ఉండకు. అంటే రామా, నీవు సౌమ్యమైనటువంటి నా యొక్క ఉపదేశం వలన అహంభావము నుండి విముక్తుడవవు. అలా విముక్తుడవైనప్పుడు ఆపదల ఎందు కానీ సంపదల ఎందు కానీ లేదా ప్రాపంచిక పదార్థాల యొక్క ఉత్పత్తి నాశముల ఎందు కానీ ఎటువంటి సంతోషాన్ని లేదా దుఃఖాన్ని కూడా లేనటువంటి వాడవై సమంగా ఆత్మరూపమున స్థితి కలిగియుండు. ఎన్నడూ కానీ నా యొక్క ఉపదేశాన్ని మరచి నీ యొక్క స్వరూప స్థితిని నీవు వదిలి ఉండకు అని చెబుతూ యథాస్థితం వస్త్వధిగమ్య రామ స్థితోసి చేద్వా స్వకులాంభరేందో తద్ధర్ష శోకైషణ దూషణాది విముచ్య వాతిష్ట యథేచ్ఛమాస్వ.
అంటే రఘుకులము అనబడేటువంటి ఆకాశానికే చంద్రుడివైన ఓ రామచంద్ర, నీవు యథాస్థితమైనటువంటి ఆత్మ వస్తువును అపరోక్షముగా, అంటే నీకు ఆత్మ వస్తువుకు ఏమాత్రము కూడా భిన్నత్వము లేకుండా లెస్సగా సాక్షాత్కరించుకున్నట్లయితే ఇంకా నీకు సంతోషము కానీ దుఃఖము కానీ హర్షము శోకము మొదలైనటువంటి కోరిక రూపాలైనటువంటి ఈ చిత్త సంతాపక కార్యాలు ఉన్నవి కదా, అవన్నీ కూడా నీవు వదిలివేసినవి ఉండు. లేకపోతే యథేచ్ఛగా నీకు ఇష్టము వచ్చినట్లు రీతిలో అనువర్తిస్తూనైనా ఉండు. ఎట్లా ఉన్నప్పటికీ కూడా అప్పుడు నీ యొక్క ముక్తి యందు ఏమాత్రము కూడా సందేహము ఉండదు. చిత్తస్పందే చిత్తస్పంద భ్రమాద్విశ్వ విభూతయ చిత్తశాంత్యైవ తచ్శాంత్యా స్వరూప స్థితిరీర్యతే. అంటే చిత్తం యొక్క చలనమునందు చిత్తు యొక్క చలనమును గురించినటువంటి భ్రమ చేత ఈ జగత్తు యొక్క విభూతులు కలుగుతూ ఉండేటువంటిది. చిత్తము గనక శమించిందా జగత్తు కూడా శమించిపోతుంది అనేటువంటిది స్వాత్మరూపములో సంభవించేటువంటి స్థితిని కూడా గురించి ఇక్కడ వర్ణించి తెలియజేస్తూ, అంటే ఈ నిర్వాణ ప్రకరణమున ఉత్తరార్ధమునందు ముఖ్య యోగోపదేశము అనబడేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేశారు వశిష్ఠ గురుదేవులు. అయితే అప్పుడు శ్రీరామచంద్రుడు ఇవన్నీ విని ఉన్నాడు. ఏమని చెప్పారు గురుదేవులు అంటే, నాయన రామ, యథాస్థితమైనటువంటి ఆత్మవస్తువునందు ఎటువంటి అపరోక్షంగానే నీవు లెస్సగా సాక్షాత్కరించుకున్నట్లయితే ఇక నీకు ఎటువంటి సుఖ దుఃఖాలు ఇచ్చ కోరికలు రూపాలలో ఉన్నటువంటి ఈ చిత్తము సంతప్తమయ్యేటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వదిలివేసి ఉండు. లేదనుకో యథేచ్ఛగా వాటిని అనువర్తిస్తూ ఉన్నప్పటికీ ఉన్నట్లుగా కూడా ఉండు. ఎలా ఉన్నప్పటికీ కూడా అప్పుడు నీ యొక్క ముక్తి యందు సందేహం ఏమీ ఉండదు అని తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. బీజాంకురాణం పురుష కర్మాణం జన్మకారిణాం దైవ శబ్దార్థయుక్తానాం తత్వం వద విభో పునః. ఓ ప్రభు, మరలా మరలా కూడా అంటే జననాన్ని మరణాన్ని కలగజేసేటువంటివి. అంటే పుడతాము, ఉన్నట్లు ఉంటాము, చచ్చిపోతాము, మళ్ళీ పోయిన చచ్చిన వాళ్ళం చచ్చినట్టుంటామా, మళ్ళీ ఇంకో శరీరాన్ని తీసుకొని వస్తూ ఉంటాం. ఇటువంటి జనన మరణాలను కలుగజేసేటువంటివి అయినా ఈ యొక్క అంటే అదృష్టము అని చెప్పుకుంటూ ఉన్నాము, లేదా దైవ శబ్దార్థముతో కూడా చెప్పుకుంటూ ఉన్నాము. అంటే ఈ దైవము అనేటువంటి శబ్దము యొక్క అర్థముతో కూడినటువంటివి, ఈ బీజాంకురాలతో సమానమైనటువంటివి. ఈ పురుష అంటే కర్తృత్వము. ఆ కర్త చేసేటువంటి కర్మల యొక్క తత్వాన్ని మరలా కూడా తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. దైవ కర్మాది పర్యాయం ఘటాది ఘటతావధి సంవిత్ సంతాన మే వేదం లోకే పురుషతాం గతం. ఓ రామచంద్ర, దైవము, కర్మ మొదలైనటువంటి కారణరూపము ఏదైతే ఉన్నదో, అంటే ఘటపటత్వాది కార్యరూపము, పురుష రూపము, ఈ మొదలగునవన్నీ కూడా వాస్తవానికి చిత్తు యొక్క స్పందము యొక్క పర్యాయ పదాలే అవుతాయి. ఆ చైతన్య స్పందనమే లోకంలో ఆయా రూపాలను పొందినదే అవుతూ ఉన్నది కదా. ఎలాగంటే ఈ చిదాత్మయే ప్రాథమిక సంకల్ప రూపమైనటువంటి చిత్తు యొక్క స్పందనము చేత సమిష్టి వ్యష్టి కూడా మనస్సు అవుతూ ఉన్నది. ఆ తర్వాత దేహం యొక్క ఆకారాన్ని ధ్యానిస్తుంది. అలా దేహాకార ధ్యానము చేత పురుషుడవుతుంది. ఆ తర్వాత పురుషుడయ్యి అంటే దేహాన్ని ధరించి ఇక ఆ తర్వాత కర్మలను చేస్తుంది. అలా చేస్తూ పుణ్యము, పాపము, అదృష్ట రూపములో ఉన్నటువంటి దైవత్వాన్ని పొందుతుంది. పొంది దానిని అనుభవించడం కోసం ఘటాది పదార్థంగా లేదా ఆ యొక్క తద్గత ఘటత్వాది గుణక్రియారూపముగానైనా సరే, అంటే కుండ, వస్త్రము మొదలైనటువంటి పదార్థాలుగాను, లేదు దానికి సంబంధించినటువంటి ఘటత్వాది గుణక్రియా రూపముగానైనా, ఘటత్వాది గుణాలు మృత్తిక ద్వారానే కదా ఘటాలు, కుండలు, చెంబులు, మూకుళ్ళు, చట్లు తయారయ్యేవి. అటువంటి గుణక్రియారూపముగా అంటే పృథ్వీ రూపంలోనైనా సరే ఇట్లా ఉత్పన్నమై జగత్తు యొక్క రూపంలో వివర్తను పొందుతూనే ఉంటుంది. అంటే ఉన్నది బ్రహ్మమే అయినా జగత్తు రూపంలో కనబడుతూ ఉంటుంది. జగత్తును చూడగలిగాడా? పరబ్రహ్మ వస్తువును చూడలేకపోతూ ఉన్నాడు. కాబట్టి చైతన్య సత్త యొక్క స్పందము అంటే చైతన్య సత్తా అనేటువంటి దాని యొక్క చలనాన్ని గనక చూడలేకపోయాడు అనుకో. అలా చూడలేనట్లయితే పురుషుడు కానీ కర్మ కానీ ఎటువంటివై ఉంటాయి? అవన్నీ కూడా అసద్రూపాలే అయి ఉంటాయి కదా. ఎందుకు అంటే అక్కడ నువ్వు చైతన్యం యొక్క, శుద్ధ చైతన్యం యొక్క, పరబ్రహ్మం యొక్క స్పందము నువ్వు చూడలేకపోతున్నావు. ఆ స్ఫురణ, పరమాత్మ యొక్క స్ఫురణ లేని కారణం చేత పురుషుడు కానీ పురుషుడు చేత చేయబడేటువంటి కర్మ కానీ ఎటువంటివై ఉంటాయి చెప్పు? అవన్నీ కూడా అసత్రూపాలే అవుతాయి. అదే కదా విషయం. ఈ చైతన్య సత్తయే ఈ యొక్క ఘటము పటముగాను, పటము ఘటముగాను, ఘటపటాది రూపమైనటువంటి సమస్త జగత్తు కూడా రచింపబడుతున్నది. అంటే చైతన్య సత్త యొక్క స్పందము లేకపోతే ఏమీ ఎక్కడా ఏదీ లేదు అని చెబుతూ ప్రవర్తతే జగల్లక్ష్మీ సంవిం సందాత్ సవాసనాత్ నివర్తతే హి సంసారః సంవిత్ సంధాదవాసనాత్. వాసనతో కూడినటువంటి చైతన్యం ఏదైతే ఉంటుందో, అంటే వాసన అన్నప్పుడు సంస్కారము, కోరిక, అటువంటి ఈ కోరికలు సంస్కారాలే వాసనలుగా తయారవుతాయి. ఈ వాసనలతో కూడినటువంటి చైతన్యము యొక్క స్పందము చేత ఎప్పుడైతే ఈ వాసనలతో కూడినటువంటి చైతన్యము కూడి ఉంటుందో ఆ చైతన్యం యొక్క స్పందము చలనము చేతనే ఈ జగత్తు అనేటువంటిది ప్రవర్తిస్తూ ఉన్నది. అంటే వాసన నశించినటువంటి చైతన్యం యొక్క స్పందము చేతైతే ఈ శుద్ధాత్మాకార జ్ఞానము చేత జగత్తు అనేటువంటిది నివర్తిస్తూ ఉన్నది కదా, కనబడడం లేదు కదా, అసత్తుగానే ఉంటూ ఉన్నది కదా. ఎలాగంటే వాసనతో కూడినటువంటి చిత్తవృత్తి వలన ఈ జగత్తు అంటే ఈ సంసారము అనేటువంటిది ఉదయిస్తుంది. వాసన నశించిపోయినటువంటి చిత్తవృత్తి వలన సంసారము అనేటువంటిది తొలగిపోతూ ఉన్నది అని చెబుతూ వాసనారహితమైనటువంటి చైతన్యం యొక్క స్పందము అసలు ఆ స్పందమే, అంటే స్పందము లేనటువంటిదే, చిత్తము లేనటువంటిదే అని చెప్పబడుతూ ఉంటుంది. ఎలాగంటే చంచలములే అయినప్పటికీ కూడా సముద్రములో ఉన్నటువంటి సుడిగుండాలు లాగానే సముద్రం యొక్క దృష్టి చేత నిశ్చలముకు సముద్ర రూపముగానే ఎంచబడుతూ ఉన్నవి కదా. అలాగే ఈ సృష్టి యందు కూడా రామ కల్పన యొక్క అంశము చే తప్ప, అంటే కల్పన కల్పించబడటము అనేటువంటి అంశము చేత తప్ప ఈ చైతన్యము, ఈ చైతన్యం యొక్క స్పంద రూపములైనటువంటి ఈ పురుష కర్మలకు కింతైనా సరే భేదం ఉన్నదా అంటే లేదు. కాబట్టి ఇప్పుడు జలము తరంగాల యొక్క భేదము అంటే నీళ్ళకి దానిలో వచ్చేటువంటి అలలకి ఏమైనా భేదం ఉన్నదా? లేదు. కానీ ఆ భేదం మరి చెబుతూ ఉన్నాం ఏమని? అలలు నీటికి అలలకి తేడా లేకపోయినప్పటికీ కూడా వాటి మధ్య యొక్క భేదం అనేటువంటిది ఇది అలా అంటున్నాం. ఆ అలను కూడా నీరు అంటల్లా. అందుకు కాబట్టి అటువంటిది ఎక్కడ నుండి ఉత్పన్నమైనది అంటే సంకల్ప మాత్రము నుండే ఉత్పన్నమైనది. దానిని నీరుగా పైన ఇలా కెరటాలుగా వచ్చేటువంటి దానిని తరంగాలుగా వచ్చే దానిని అలలుగా, ఈ విధంగా అంటే సంకల్ప మాత్రం చేతే ఉత్పన్నమైనది. కానీ వాస్తవానికి చూస్తే అది ఇది మొత్తం నీరే కదా. అలాగే చైతన్యం యొక్క స్పందరూపములైనటువంటి ఈ పురుష కర్మల యొక్క భేదమును కూడా వాస్తవంగా ఉన్నదా అంటే నీటికి తరంగాలకి భేదము లేనట్లుగానే ఈ చైతన్యం యొక్క చలనానికి చలన రూపములైనటువంటి ఈ పురుష కర్మల యొక్క భేదం అనేటువంటిది ఉన్నదా అంటే లేనే లేదు అని చెబుతూ, కాబట్టి ఓ రామ, కర్మయే పురుషుడు అంటే పురుషునిదే కదా కర్మత్వం. మరి మంచు ఉన్నది, మంచే కదా శీతలత్వం. ఎలాగంటే కర్మే పురుషుడు, ఆ పురుషుడిదే కదా, పురుషుడు మాత్రమే కదా కర్మత్వాన్ని అనుసరిస్తాడు. అంటే కర్మకి పురుషునికి ఏమైనా తేడా ఉన్నదా? లేదు. మంచు చల్లగా ఉంటుంది, చల్లగా ఉండేటువంటిది మంచు. మంచుకి చల్లదనానికి ఏమైనా సరే వేరు అనేటువంటిది భేదం ఉన్నదా? అలా వేరు లేనట్లుగానే ఈ పురుషుని చేత చేయబడేటువంటి కర్మ ఈ రెండు కూడా వేరు కానివే అయ్యున్నవి అని నీవు తెలియాలి. అంతేకాదు, మంచు ఎటువంటిదో చల్లదనము శీతలత్వం కూడా అటువంటిదే అయి ఉంటుంది కదా. అలాగననే ఈ శీతలత్వం ఎటువంటిదో, ఈ చల్లదనము అనేటువంటిది ఎటువంటిదో మంచు కూడా అటువంటిదే అయ్యున్నట్లుగా కర్మ ఎట్టిదో పురుషుడు అట్టివాడే, పురుషుడు ఎటువంటి వాడో కర్మ కూడా అటువంటిదే. చైతన్య స్పందము అనేటువంటి రసమే దైవము, కర్మ, మనుష్యాదులు ఇవన్నీ కూడా ఆ చైతన్యం యొక్క స్పందం యొక్క పర్యాయ శబ్దాలే అవుతాయి. కాబట్టి దానికంటే వేరుగా కండానే ఉన్నవి అని చెబుతూ చైతన్యము స్పందనయుక్తమే అవడము చేత, ఎప్పుడైతే చైతన్యము అనేటువంటిది చలనము కలిగి ఉండడము చేత జగత్తు యొక్క బీజమే అవుతూ ఉన్నది. జగత్తు ఉత్పన్నం కావడానికి అదే కారణమవుతూ ఉన్నది. అంటే ఒకవేళ చైతన్యం యొక్క చలనము అనేటువంటిది లేనప్పుడు ఇక అక్కడ బీజము మళ్ళీ అంకురించడానికి అవకాశం లేకుండా ఉన్నది. అంటే బీజమే లోపల సూక్ష్మమైనటువంటి అవయవ రూపంలో ఉన్నటువంటిది అయి క్రమంగా కూడా అది మొలక రూపంలో కనబడుతూ ఉన్నది, అంకుర రూపంలో స్ఫురిస్తూ ఉన్నది. అంటే అనంతమైనటువంటి మహాసముద్రములాగానే ఈ చైతన్యము కూడా స్వాభావికంగా అంటే స్వభావత సహజంగా దేశకాల క్రమయుక్తమైనటువంటి ఏ ప్రదేశానికి సంబంధించి ఫలానా కాలానికి సంబంధించి ఇదిగో ఈ క్రమాన్ని అనుసరించి ఈ స్పందము ఒకచోట ధరిస్తూ ఉన్నది, మరొక చోట ధరించకుండా ఉన్నది. అంటే అకారణమై ఉన్నప్పటికీ కూడా ఈ చిత్తు యొక్క చలనము వాసనతో కూడుకొని ఉన్నప్పుడు ఈ దేహము వాటి యొక్క ఇంద్రియాలు కూడా అంకుర సమూహానికి కారణమవుతూనే ఉన్నది. కాబట్టి గడ్డి అంటే తృణాలు, లతలు, గుల్మాలు, వృక్షాదులు యొక్క బీజాల యందు కూడా తృణాలు అంటే గడ్డి సంబంధమైన, లతలు పూలతీగల సంబంధమైన, గుల్మాలు పొదల సంబంధమైన, వృక్షాదులు పెద్ద పెద్ద వృక్షాదులు, వీటన్నింటి యొక్క బీజాల యందు కూడా అది వ్యవస్థితమై ఉన్నటువంటి ఏ యొక్క అంకురము మొదలైన కార్యప్రవృత్తికి బీజము చైతన్యం యొక్క చలనమే అయి ఉన్నది. ఆ చైతన్యానికి బీజమేమిటి అంటే మరేమీ లేదు, అది స్వయం. కాబట్టి రామ, అగ్ని ఉష్ణత్వాలకి భేదం ఉన్నదా? అగ్ని వేరు, ఉష్ణత్వం వేరా? అగ్ని వేడిగా ఉంటుంది, ఉష్ణము అగ్నియే అయి ఉంటుంది. కాబట్టి అగ్నికి ఉష్ణత్వానికి ఏదైనా తేడా ఉన్నదా? లేనట్లుగానే ఈ బీజానికి ఈ అంకురాలకు కూడా ఎటువంటి భేదము లేమీ లేదు. బీజాన్నే అంకురంగాను కర్మనే మనుజునిగాను నీవు తెలియు. అంటే పృథివీ యొక్క కోశమున స్ఫురిస్తూ, అంటే ఈ జగత్తు యొక్క భాగమునందు ఇది కనబడుతూ, ఏది ఈ భూమి యొక్క అంతర్భాగమునందు ఇది కనబడుతూ, ఈ చైతన్యము ఎలా కనబడుతుంది? జలము బుద్బుధాలను రచించినట్లుగానే ఈ భూమి మీద ఉన్నటువంటి జలమే ఆ జలములో పుట్టినటువంటి బుడగలను ఉత్పన్నం చేసినట్లుగానే ఈ స్థావరాల యొక్క అంకురాలు ఒకచోట స్థూలంగా ఉంటాయి. ఏ విధంగా స్థావరాలు అంటే వృక్ష సంబంధమైనటువంటివి, లేదు పర్వత సంబంధమైనటువంటివి, ఇవన్నీ కూడా మొట్టమొదటి ఎలా ఉంటాయి అంటే ఒకచోట పెద్దగా స్థూలంగా ఎక్కువగా ఉంటాయి, ఒకచోట సూక్ష్మంగా కొంచెంగా ఉంటాయి, ఒకచోట మృదువుగా ఉంటాయి, ఒకచోట కఠినంగా కూడా ఉంటాయి. అంటే చైతన్యము తప్ప ఇతరమైనటువంటిది ఏది కూడా ఈ భూమి యొక్క అంతర్భాగము నుండి అతి కోమలమైనటువంటి మొలక ద్వారా, అంకురము ద్వారా వజ్రములాగా కఠినమైనటువంటి పగడము మొదలైనటువంటి వాటిని రప్పించడానికి ఏది సమర్థమవుతుంది? భూమి అందే కదా పుట్టేటువంటిది. రాళ్ళు, రప్పలు, కొండలు, పర్వతాలు, వృక్షాలు, మరి ఇవన్నీ కూడా దేని యందు అంటే ఈ భూమి అందే ఉత్పన్నమవుతున్నవి. ఆ భూకోశము నుండి చైతన్యము తప్ప ఇతరమైనటువంటి దేది కూడా దీనిని భూమి నందు ఉత్పన్నం చేయడానికి ఏది సమర్థము కాదు అని చెబుతూ, ఎలాగంటే పూలతీగ యందు ఉన్నటువంటి రసము పుష్పాలను ఫలాలను కూడా విస్తరింపజేసినట్లుగానే ప్రాణి యొక్క వీర్యము అనబడేటువంటి రసమునందు ఉన్నటువంటి చైతన్యము జంగమ రూపంలో జీవులను విస్తరింపజేస్తూ ఉన్నది. జంగమము అంటే కదిలేటువంటి జీవులను విస్తరింపజేస్తూ ఉన్నది. అంటే సర్వవ్యాపకమైనటువంటి చైతన్యము అతి బలవత్తరమైనది కాకపోతే అసురులను పర్వతాలను తొలగించడానికి తొలగించే దాని యందు ఎవరు సమర్థులవుతారు? అంటే సర్వవ్యాపకమైనటువంటి చైతన్యమే అంత బలవత్తరమైనది. లేకపోతే రాక్షసులను కానీ అసురులను కానీ పర్వతాలను తొలగించడానికి ఆ సర్వవ్యాపకమైనటువంటి చైతన్యమే సమర్థత వహిస్తుంది. ఇంకా ఎవ్వరూ కూడా దానిని తొలగించడానికి ఉత్పన్నం చేయటానికి సమర్థత లేని వారే. కాబట్టి సమస్త స్థావరాలయందు జంగమాలయందు కదిలే వాటి యందు కదలనటువంటి పదార్థాల యొక్క మూల బీజము ఏమై ఉన్నది అంటే చైతన్యం యొక్క స్ఫురణ మాత్రమే అయి ఉన్నది. ఆ చైతన్యం యొక్క చలనము మాత్రమే అయ్యున్నది. ఆ చైతన్యానికి బీజమేమిటే మరింకేమీ లేదు అని చెబుతూ, ఎలాగంటే వికల్పాలతో నిండిపోయినటువంటి ఈ బీజ అంకురాలను, ఈ యొక్క విత్తనము, దాని యొక్క మొలక మొదలైనటువంటివి, దాని యొక్క క్రియ, పురుష, దైవ, ఇక్కడ దైవము అనేటువంటిది అదృష్టము అని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి ఊర్ములు అంటే వాసనలు, సంస్కారాలు, ఈ వీచీ తరంగాలకు అంటే ఈ అలలకు పరస్పర భేదమేమైనా ఉన్నదా? లేనే లేదు. ఇంకా కూడా వీటి యొక్క అధిష్టానమైనటువంటి చైతన్యమునందు కూడా ఏ భేదము లేదు. ఎవరి యొక్క దృష్టి ఎందైతే పురుష కర్మలకి ఈ బీజాంకురాలకి కూడా భేదము కలిగి ఉంటుందో అటువంటి గొప్ప బుద్ధిమంతుడైనటువంటి మనుజరూప పశువు వానికి సదా నమస్కారం. సంవిత్తేర్జన్మ బీజస్య యోంతస్థో వాసనారసః స కరోత్యంకురోల్లాసం తమ సంఘ తమసంఘాగ్నినాదః. కాబట్టి రామ, జన్మకు బీజభూతమైనటువంటి చైతన్యమునందు, అంటే ఉత్పత్తి కావడానికి బీజభూతమైనటువంటిదేంటి? చైతన్యమే. ఆ చైతన్యమునందు ఏ వాసనారూపమైనటువంటి రసము కలిగి ఉంటుందో అదే జన్మరూపమైనటువంటి మొలకను బయటకు తీస్తుంది, ప్రకటన చేస్తుంది. అటువంటి వాసనారూపమైనటువంటి రసాన్ని అసంగత్వము అనేటువంటి అగ్ని చేత కూడా దహింపజేసేస్తుంది. అంటే అలా చేస్తూ ఉన్నప్పటికీ లేకపోతే చేయకుండా ఉన్నప్పటికీ కూడా శుభకర్మనందు కానీ అశుభకర్మనందు కానీ మనస్సు చేత తగులుకోకుండా ఉండడం ఏదైతే ఉంటుందో అదే కదా అసంగము, అదే కదా అంటి ఉండనటువంటి తత్వము అని విఘ్నులు పలుకుతూ ఉంటారు. అథవా వాసనోత్సాద ఏవా సంగ ఇతి స్మృతః యయా కయాచిద్యుక్త్యంతః సంపాదయ తమేవ హి. లేకపోతే వాసన యొక్క నాశము, ఏ కోరిక అనేటువంటిది నశించిందో ఆ నశించిపోయినటువంటిది ఏ యొక్క సంకల్పము అనేది లేకుండా నశించిపోయిందో అదే కదా అసంగము. దేని చేత కూడా సంగము లేకుండా ఉండడం అని చెప్పబడుతూ ఉన్నది. కాబట్టి ఓ రామచంద్ర, ఏదో ఒక ఉపాయము చేత నీవు ఆ సంఘాన్ని సముపార్జించు. ఆ సంగత్వము లేకుండా ఉండేటువంటి దాన్నే నీవు సంపాదించు అని చెబుతూ రామ, నీవు జన్మబీజం యొక్క ఎలాగంటే లోపల వాసనారూపరసం ఏదైతే ఉన్నదో అదే కదా జన్మము మొదలైనటువంటి రూపమైన అంకుర వికాసాన్ని కలుగజేస్తూ ఉన్నది. కాబట్టి ఆ వాసనారూపమైనటువంటి రసాన్ని నీవు అసంగము అనేటువంటి అగ్ని చేత దహించివేయు అని చెబుతూ, అంతేకాదు నీవు వాసన క్షయింపజేశావా అప్పుడు దానినే కదా అసంగము అని చెప్పబడుతుంది. కాబట్టి ఏదో ఒక ఉపాయము చేత నీవు అటువంటి అసంగత్వాన్ని సంపాదించు. యయైవ వేత్సితతయా యుక్త్యా పురుషయత్నతః వాసనాంకుర నిర్మూలామేతదేవ పరం శివం. మనం ఇప్పటి వరకు కూడా చెప్పుకున్నటువంటి ఈ రాజయోగము, హఠయోగము మొదలైన రూపాలైనటువంటి ఉపాయాలలో, జ్ఞానములలో దేనిని నీవు సులభము అని నువ్వు తలంచుతావో దానినే అనుసరించు, దానినే అవలంబించు. పురుష ప్రయత్నము ద్వారా వాసన అనేటువంటి అంకురాన్ని, మొలకను నిర్మూలన చేసి నశింపజేయు. ఎలాగంటే అటువంటి వాసనను వదిలివేయడమే పరమ మంగళమై ఉన్నది.
అటువంటి వాసనారహిత స్థితియే కదా ప్రత్యేగాత్మ స్వరూపము అయి ఉన్నది అని చెబుతూ, ఏ గొప్ప ఉపాయము చేత నీవు వాసన అనేటువంటిది సులభంగా, వాసన నశించిపోవడం అనేటువంటిది సులభంగా సంభవం అవుతుందో అటువంటి దానిని నీవు ఏ ప్రకారంగా తలుస్తావో ఆ ప్రకారంగానే నీవు అటువంటి జ్ఞాన ఉపాయము చేత, యుక్తి చేతనే పురుష ప్రయత్నం ద్వారా ఆ వాసన అనేటువంటి అంకురాన్ని నశింపజేయు. ఎలాగంటే వాసనా నిర్మూలనమే, వాసన నశించిపోయిందా పరమ కళ్యాణదాయకమే మిగులుతుంది. లేక అటువంటి వాసనారాహిత్య స్థితియే కదా పరమశివమైనటువంటి ప్రత్యేగాత్మ రూపమై ఉన్నది అని తెలియజేస్తూ, అహంభావమే సమస్త వాసనలకు కూడా సమూలము కాన ఏ రీతిగా నీవు ఎరుగుతావు, నీవు ఏ రీతిగా తెలిసి ఉన్నావు, సమస్త వాసనలకు కూడా ఏ విధంగా అహంభావమే మూలము, అటువంటి అహంభావమే సమస్త వాసనలకును సమూలము కాబట్టి ఏ రీతిగా నీవు ఎరిగి ఉన్నావో ఆ రీతిగానే నీ యొక్క స్వకీయమైనటువంటి పురుష ప్రయత్నం ద్వారా అహంభావాన్ని నీవు నాశము చెయ్యు. ఇదే కదా అహం నశించినప్పుడు అది వాసనాక్షయము అని తెలియజేస్తూ, నాస్త్యేవ పౌరుషాధన్య సంసారోత్తరణే గతి నిరహం భావరూపేస్మిన్ వాసనాక్షయనామనే. నిరహంభావరూపమే అయినటువంటిది అంటే అహంభావరహితము, అహంభావము నశించినటువంటి స్థితి, అహంభావము రహితమైనటువంటి రూపమే ఏదైతే ఉన్నదో అది వాసనాక్షయము, వాసన నశించినది అనే పేరు కలిగి ఉన్నది అయినటువంటిది ఈ సంసార ఉత్తరణము. ఈ సంసారోత్తరణమునందు పురుష ప్రయత్నము అనేటువంటిది తప్ప ఇతరమైనటువంటి ఏదైనా ఒక్క ఉపాయమైనా సరే దీనిని తప్పించుకోగలిగినటువంటిది ఉన్నదా అంటే లేదు. కేవలము నిరహంభావ రూపమైనటువంటి వాసనాక్షయము మాత్రమే ఈ సంసారాన్ని తరించగలుగుతాం. అది కూడా పురుష ప్రయత్నము చేత మాత్రమే తప్పించుకోగలుగుతాం. ఇతరమైనటువంటి ఏ యొక్క ఉపాయము లేదు అని చెబుతూ, ఎలాగంటే అహంభావరాహిత్య రూపమై వాసనాక్షయము అనే పేరు కలిగిన దే అయినటువంటి ఈ సంసారాన్ని తరించడము, సంసార తరణమునందు పురుష ప్రయత్నము తప్ప వేరొక మార్గం ఏదైనా ఉన్నదా అంటే లేనే లేదు అని చెబుతూ, ఎలాగంటే అనాది అయి ఉన్నది, దీనికి ఆది ఉన్నదా? లేదు.
అనంతమై ఉన్నది. అంటే దీనికి అంతము అంటే దీని యొక్క ప్రారంభము తెలీదు, దీనికి ముగింపు తెలీదు. అటువంటిది అంటే ఎల్లప్పుడూ కూడా శాశ్వతమై ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో, అనాది అయి అనంతమై ఉన్నటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే కదా అంకురము, అదే కదా మొలకకు మూలమైన బీజము, అదే కదా కర్మ, అదే కదా పురుషుడు, అదే కదా శుభకరమైన అశుభకరమైనటువంటి దైవము, లేకపోతే అదే కదా అదృష్టము అని చెబుతూ సృష్టి ఆది అందు, సృష్టి ప్రారంభమునందు కూడా చైతన్యానికి ఇతరమైనటువంటి బీజము కానీ అంకురము కానీ, అంటే చైతన్యము కంటే ఇతరమైనటువంటి మొలక లేదు, దానిని ఆ మొలక ప్రకటమయ్యేదానికి ఆ బీజము లేదు, ఆ లేది ఆ పురుషుడు కానీ ఆ పురుషుని ద్వారా చేయబడేటువంటి కర్మ కానీ ఇంకా అనుష్ఠించవలసినటువంటి దైవము మొదలైనటువంటి ఏవీ లేవు. కేవలము అంటే దైవాదులు అంటే అదృష్టమనో దైవమనో చెప్తాం కదా, అటువంటివి కూడా లేవు. కేవలం ఏమున్నది అంటే కేవలము చైతన్యము మాత్రమే సర్వరూపాల చేత కూడా ప్రకటితమవుతూ ఉన్నది. ఎలాగా అంటే సృష్టి ప్రారంభమునందు చైతన్యము కంటే ఇతరమైనటువంటిది ఏదీ లేదు. ఇప్పుడు ఎన్ని రూపాలుగా ప్రకటమవుతుంది, కనబడుతుంది అంటే అంకురంగా కనపడినా, బీజంగా కనపడినా, పురుషుడుగా కనపడినా, కర్మగా కనపడినా, దైవంగా కనపడినా, అదృష్టంగా కనపడినా కూడా కేవలము చైతన్యమే సర్వరూపాల చేత కనబడుతూ ఉన్నది కానీ మరొక వస్తువుకు అవకాశమే లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.